మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఇలా చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి హలీం తింటే ఎంత బాగుంటుందో కదా. కానీ హలీం కావాలంటే మనకి రంజాన్ మాసంలో మాత్రమే తినగలుగుతాం. అదే మనకే చేయడం వచ్చిందనుకోండి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తినొచ్చు కదా. అయితే నేను నా స్టైల్లో ఈజీగా, క్విక్గా, టేస్టీగా అయిపోయేటువంటి హలీం ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేటువంటి ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. దానికోసం నేనైతే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. నేను చేసేటువంటిది హాఫ్ కేజీ మటన్తో చేస్తున్నాను కాబట్టి ఈ పప్పులన్నీ కలిపి హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ అయ్యేలాగా చూసుకోవాలి. అంటే మనకు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయ్యేలాగా తీసుకోవాలి. మనకు ఒక్కొక్కటి కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం అనుకుని సరిపోతుంది అనమాట. వాటిని తీసుకుని ఒకసారి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఆయిల్ గిట్ల ఏం వేయద్దు, డైరెక్ట్గా ప్యాన్లో వేసేసి వేయించుకొని అవి కొంచెం చల్లారిన తర్వాత వాటర్ వేసి ఒకసారి కడిగేసి ఒక గంట సేపు అయితే నానబెట్టేసేయాలి. అవి నానుతూ ఉన్నప్పుడు మన దగ్గర ఒకవేళ గోధుమలు ఉన్నాయనుకోండి, గోధుమలు కూడా వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒకవేళ గోధుమలు లేవనుకోండి, అప్పుడు మనము అయితే సన్ దొడ్డు రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ బ్రౌన్ కలర్లో వస్తుంది, ఆ రవ్వ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఓట్స్ ఉంటే ఓట్స్ అయినా వేసుకోవచ్చు. తర్వాత దీంతో పాటు మన దగ్గర బాస్మతి రైస్ ఉందనుకోండి, బాస్మతి రైస్ కూడా పప్పు వేయించేటప్పుడు బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రోజు బాస్మతి రైస్ లేకుండా అందుకని నేను వేయలేదు. ఇవి గంట తర్వాత మనము విజిల్ పెట్టేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోలేదు. ఏంటంటే మెత్తటి పేస్ట్ లాగా కావాలన్నమాట. స్మాష్ చేస్తే అంత ఈజీగానైతే మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా కాదు. దాన్ని ఒకసారి అలా మనం పప్పు గుత్తితో అన్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకో. అలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ అయితేనే ఆ యొక్క హలీంకి ఆ యొక్క స్ట్రక్చర్ వస్తుంది, దాంతోపాటు ఆ యొక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గుర్తుంచుకోండి. నేను సరే మిక్సీ పట్టకుండా ట్రై చేద్దామని ట్రై చేసా, కానీ అది మెత్తగానైతే అస్సలు కాలేదన్నమాట. జనరల్గా ఏంటంటే మనం పెసరపప్పు ఒకటే వేసుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక్క పప్పు వేసుకున్నప్పుడు మెత్తగా ఉడికిపోతుంది, స్మాష్ చేయగానే స్మాష్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఏంటి ఒకటే పప్పు కాదు, నాలుగు నుండి ఐదు రకాల పప్పులు వేసాము, తర్వాత బియ్యం ఉంటే బియ్యం వేస్తాము, రవ్వ వేస్తాము, గోధుమలు వేస్తాము. ఇవన్నీ ఒకటే బాయిలింగ్ పాయింట్ కాదు కదా, కాబట్టి మెత్తగా రాదనమాట, కొన్ని బరకగా కనిపిస్తుంది. అందుకని చల్లగైనాక మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను మటన్ హలీం చేద్దామనుకున్నా, మటన్ హాఫ్ కేజీ మటన్ అయితే నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇక్కడ మటన్ మనకి బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే విత్ బోన్స్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. యాక్చువల్గా నేను ఈ కుక్కర్లో అంతకుముందు మటన్ కర్రీ చేశాను కాబట్టి దాంట్లోనే నేను బిర్యానీ కూడా సారీ హలీం కూడా చేసేస్తున్నాను. రెండు అవే కదా, ఇంకా మళ్ళీ ఇంకా కడగడం ఎందుకు, ఒకేసారి పని అయిపోతుంది అనేసి. అయితే ఆల్ స్పైసెస్ అయితే తీసుకో, ఇక్కడ మనకు స్పైసెస్ ఎక్కువ తీసుకోవాలి, అప్పుడు చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది. జనరల్గా మనం నాన్ వెజ్ అంటే కారం ఎక్కువ తీస్తాం కదా, గరం మసాలా ఎక్కువ వేస్తాం కదా, ఇక్కడ అలా కాకుండా హలీంలో మనము వేసేటువంటి మిరియాలు, చెక్క, లవంగాలు, పట్ట ఇవన్నీ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకొని మనం ఆయిల్లో తాలింపు వేసేసిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మనము దాన్ని కొంచెం పుదీనా వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత టమాటా, ఆనియన్స్ రెండింటిని కూడా పచ్చిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టేసుకొని దాని యొక్క పేస్ట్ కూడా వేసేసుకొని ఈ యొక్క తాలింపులో ఆ యొక్క పచ్చి వాసన పోయి ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అవుతుంది చూడండి, అప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని మంచి పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని మనము పసుపు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదా, ఒకవేళ చిన్న పిల్లలు ఉన్నారు తినడానికి అనుకున్నప్పుడు మాత్రం బోన్లెస్ తీసుకోండి బెటర్. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తినేటప్పుడు మనము కొన్ని కొన్నిసార్లు అబ్జర్వ్ చేయకుండా పెట్టేస్తే మింగేసే గొంతులు తట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని వితౌట్ బోన్స్ తీసుకోండి. లేదు పెద్దవాళ్ళు ఉన్నా తినడానికి అంత ప్రాబ్లం లేదనుకుంటే విత్ బోన్స్ తీసుకున్నా పర్లేదు. నేనైతే వీలైనంతవరకు బోన్లెస్సే తీసుకుంటాను, ఎందుకంటే అఖిల్ పెద్దోడైనా కానీ ఒక్కోసారి చెప్పలేము, మనమైనా తినేటప్పుడు ఎందుకు రిస్క్ చేయడం అనేసి వీలైనంత వరకు అయితే బోన్లెస్ తీసుకుంటా. ఎక్కడైనా ఒక బోన్ వచ్చినా కానీ ఆ బోన్ పెద్దగా ఉన్న బోన్ వేయడానికి ట్రై చేస్తాను అనమాట, అది తీసేయడానికి ఈజీగా ఉండేలా. ఇలా తాలింపులో వేసేసుకొని మంచిగా దాంట్లో వాటర్ పోయేంతవరకు మంచిగా వేయించుకొని తర్వాత ఇక్కడ కారం అయితే తక్కువ వేసుకోవాలని చెప్పాను కదా, నేను వేసినటువంటి కారంలో ఉప్పు కూడా ఉంది కాబట్టి మనకు కారం క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుంది. నేనైతే జనరల్గా హాఫ్ కేజీ మటన్ అనుకోండి ఒక ఫోర్ స్పూన్స్ అన్నా వేస్తాను, ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయినా కారం వేస్తాను. ఇక్కడ ఇక్కడ మనం ఎంత ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాం. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఈ యొక్క తాలింపులో మంచిగా కలిపేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ యొక్క మటన్కి పడితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట హలీం. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లో మనము వాటర్ కూడా వేసుకోవాలి. దాంతోపాటు మన దగ్గర నేను చేసేంటి మటన్ హలీం కాబట్టి నా దగ్గర మటన్ మసాలా ఉందనమాట. ఆ యొక్క మటన్ మసాలా కూడా వేసా, చాలా టేస్ట్ బాగుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసేసి ఒక రెండు నిమిషాలు ఇలా తాలింపులో అన్నామనుకోండి, మటన్ కర్రీ చేసుకున్నా, మటన్ హలీం చేసుకున్నా, ఏవి వేసుకున్నా మనం వాటర్ వేయకంటే ముందు వేయాల్సిన మసాలాలన్నీ వేసేసి ఒక రెండు నుండి మూడు నిమిషాలు కలుపుకున్నట్లయితే మనం వేసిన మసాలా అంతా ఆ యొక్క కర్రీకి పట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత గ్రేవీ చిక్కగా వస్తుంది. దాంతోపాటు మనకి ఆయిల్ అనేటువంటి పైకి రిలీజ్ అయ్యి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను వాటర్ వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టాను అనమాట. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అని. ఇది మెత్తగా ఉడికిపోవాలో గుర్తుపెట్టుకుని అప్పుడే హలీం మంచి టేస్ట్ అయితే వస్తుంది. చెక్ చేస్తే మటన్ అయితే ఉడకలేదనమాట. మటన్ ఉడకలేదనేసి ఏం చేశానంటే మళ్ళీ ఇంకొక రెండు విజిల్స్ అయితే పెట్టేశాను. ఇంకొక రెండు విజిల్స్ పెట్టేసి మేమైతే లంచ్ చేసేసాం. ఈరోజు లంచ్ ఒక స్పెషల్ ఏంటంటే బగారా రైస్ మటన్ కర్రీని అయితే చేశాను. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి మటన్ కర్రీలో ఈ యొక్క పులుగు బొక్క అంటే? ఇంట్లో పిల్లలు ఉంటే ఇద్దరు పులుగు బొక్క కోసం ఫైట్ చేస్తూ ఉంటారు కదా, మా వాడికైతే టెన్షన్ లేదు. అయితే ఈ యొక్క పులుగు బొక్క Mutton curry. దాంతోపాటు నేను ఇంకేం చేశాను అంటే ఆనియన్స్, నిమ్మకాయ ఇవి ఉంటేనే బాగుంటుంది, నాకైతే ఇష్టం అనమాట నాన్ వెజ్. దాంతోపాటు రైతా చేశాను. రైతాలో కూడా కొంచెం ఎక్కువగా ఆనియన్స్, కొత్తిమీర ఎక్కువగా వేస్ట్ చేస్తే ఇష్టం అనమాట. ఇదైతే లంచ్. తర్వాత ఆఫ్టర్ లంచ్ మేమైతే యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేసాం. ఏంటో ఫుడ్ తిన్న తర్వాత సండే రోజు అంటే చాలామంది ఏంటి కూల్ డ్రింక్స్ అలాంటివి తింటా తాగుతూ అంటారు కదా, కూల్ డ్రింక్స్ అయితే ప్రిఫర్ చేయము, ఐస్ క్రీమ్స్ అయితే తింటాం. ఒక్కొక్కరికి ఒక్కో ఇంగ్రీడియంట్ నచ్చుతుంది కదా. ఐస్ క్రీమ్స్ అయితే తలా ఒక ఐస్ క్రీమ్ తినేసి మంచిగా ఇంకా ఆ లోపల హలీం కోసం పెట్టినటువంటి మటన్ కూడా మెల్లిగా ఉడుకుతూ వచ్చింది. ఏంటంటే <clears throat> five whistles పెట్టాం కదా, ఉడకలేదు. మళ్ళీ ఇంకొక ఫైవ్ విజిల్స్ పెట్టాను, అప్పుడు ఉడికింది అనమాట. ఆ లోపల మేమైతే ఐస్ క్రీమ్ తింటూ టీవీ చూస్తూ మూవీని అయితే చూసేసామన్నమాట. తర్వాత మటన్ ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. మటన్ అయితే ఉడికిపోయింది. మటన్ ఉడికిపోయిన తర్వాత ఎందుకంటే మూవీ పెట్టేసుకుని అలా చూస్తూ ఎంజాయ్ చేస్తామన్నమాట. తర్వాత మటన్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నటువంటి పప్పులు ఉన్నాయి కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసి మంచిగా స్మాష్ చే ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే ఇప్పటిదాకా చేసిన టాస్క్ కాదు, ఇక్కడ కలపడమే టాస్క్. మనం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పొయ్యి మీద పెట్టేసి కలుపుతూనే ఉండాలి. ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో ఒకటి కలిసిపోయి టేస్ట్ మంచిగా వచ్చి అది మనకి ఎలా అంటే మనకి బయట తిన్నట్లయితే హలీము స్టిక్కీ స్టిక్కీ లాగా ఇలా సాగుతూ వస్తుంది చూడండి, అలా రావాలి అంటే బాగా కలపాలి. అక్కడ ఎంత మంచిగా కలుపుతామో దాన్ని బట్టి ఆ యొక్క హలీం యొక్క టేస్ట్ అయితే మారిపోతుంది. ఇక్కడ నేనైతే కాసేపే కలిపాను, హాఫ్ అన్ అవర్ అయితే కలపలేదు. అలా మినిమం హాఫ్ అన్ అవర్ అయినా మంచి ఒక దాంట్లో ఒకటి కలిసేలాగా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక్కరే చేస్తే చేతి చాలా గుంజుతుంది, ఒక ఇద్దరు ఉన్నారనుకోని తలా కాసేపు చేస్తే ఈజీగానైతే కుక్ అయిపోతుంది. ఇలా మనము పప్పు ఉడికిపోయింది కదా, ఫస్ట్ అయితే తీసేసి కింద పెట్టేసి మొత్తం అదంతా కలిసేలా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకుని కలుపుకున్నాను అనమాట. ఈ యొక్క స్మాషర్ ఉంది కదా, ఈ స్మాషర్తో కలిపేస్తే ఈజీగా స్మాష్ అయిపోతుంది అనేసి అయితే దాన్ని అయితే మంచిగా స్మాష్ చేసేసి పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ కూడా పెద్దగా పెట్టద్దు, సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే ఒక దాంట్లో ఒకటి కలిసి దాంట్లో ఉన్నటువంటి గ్రేవీ ఉంది చూడండి, ఆ యొక్క లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేటువంటి తగ్గిపోయి ఆ థిక్ సిరప్ లాగా అవుతుందన్నమాట. మనం తింటూ ఉంటే అది మనకి బయట తింటాం చూడండి గమ్ లాగా, గమ్ అనొద్దు దాన్ని ఏమంటారు, చీజ్ లాగా వస్తుంది అనమాట. అలా వచ్చింది అంటే మనకు కరెక్ట్ ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. టేస్ట్ చూసి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం అయితే సాల్ట్ వేసేసుకొని మంచిగానైతే కలిపేసుకున్నాం. అఖిల్ని కాసేపు కలపమంటే ఒక రెండు నిమిషాలు కలిపేశాడు. ఇంకా పిల్లలంటే కలపడం కష్టం. ఇంకా నేనే పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు అటు ఇటు కాసేపు మెల్లిమెల్లిగా కలుపుతూనైతే ఉన్నాను అనమాట. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కాసేపు కూర్చొని కలపని, కాసేపు పొయ్యి మీద పెట్టేసి కలపని. అంటే దీంట్లో ఉన్నటువంటి ఆ యొక్క మటన్లో ఉన్నటువంటి అది మంచి కుక్ అయింది కదా, అది మంచిగా ఈ యొక్క పప్పుతో పాటు మిక్స్ అవ్వాలి. అలా మిక్స్ అయిన తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. అందుకోసమే కింద కూర్చొని మెల్లి కాసేపు టీవీ చూస్తూనైతే కలిపేసాను. ఇంకా ఫైనల్గా అయితే మంచి మిక్స్ అయిపోయినాక మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకాసేపు అయితే పెట్టేసుకుని ఇంకా ఫైనల్గా ఇది తినాలి అంటే మనకి బ్రౌన్ ఆనియన్ ఉండాలి. బ్రౌన్ ఆనియన్స్ ఉంటేనే బాగుంటాయి. అంటే రోస్టెడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి ఉంటేనే బాగుంటుంది. ఫైనల్గా అందరికి బౌల్స్లో పెట్టేసి కొంచెం నెయ్యి వేసి కొంచెం రోస్టెడ్ ఆనియన్స్ వేసుకొని తిన్నామంటే నోరు ఊరించి గుమగుమలాడేటువంటి హలీం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం హలీం? కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. ఏదైనా కానీ మనకు చేయడం వచ్చిందనుకోండి, మనకు నచ్చినట్టుగా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు.